ఒకానొక అడవిలో ఒక వితంతువు చిలుక ఉండేది. తన భర్త చనిపోయిన తర్వాత రాము, మైత్రి అనే తన ఇద్దరి పిల్లల బాధ్యత ఆ వితంతురాలైన చిలుక తల్లి మీద పడింది. దాంతో అడవి మొత్తం తిరుగుతూ ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉండేది. ఒకరోజున ఆహారం కోసం తన పిల్లలను తీసుకెళ్లాలని అనుకుంటుంది. అదే విషయాన్ని పిల్లలకు చెప్తుంది. అమ్మా, మేము ఎందుకు చెప్పు, నువ్వెలాగో వెళ్తున్నావు కదా. అది కాదు పిల్లలు, నాకు ఈ మధ్య ఒంట్లో బావుండడం లేదు. ఇంకా మీ ఆహారం మీరే తెచ్చుకోవాలి. అందుకే నాకు కొంచెం ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే మీకు ఎలా ఆహారం తెచ్చుకోవాలో చూపిస్తాను పిల్లలు. నేను అన్నయ్య అడవి పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాల దగ్గరికి వెళ్తాం. అక్కడ అన్నం, కూరగాయలు, అరటిపండు దొరుకుతాయంట. నాతో పాటు బయటకు రమ్మంటే రావడం లేదు. ఇదంతా మీకెలా తెలుసు? ఉందిగా మన భూలోక ప్రేమ సుందరి పావురం చెప్పింది. తని రోజు అక్కడికే వెళ్తుందంట. తనకు ఏది నచ్చితే అది తినేసి వస్తుందంట. అందుకే నేను చెల్లి అక్కడికి వెళ్తామమ్మా. వద్దు పిల్లలు, అక్కడికొద్దు. అక్కడ మనుషులుంటారు. వాళ్లకు బంధాల గురించి, వాటి విలువల గురించి తెలియవు. కసాయి వాళ్ళు డబ్బుల కోసం స్వచ్ఛమైన బంధాలను మురికిపాలు చేస్తుంటారు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని చూస్తే పట్టుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను పిల్లలు. మేము చిన్నపిల్లలం కాదమ్మా, జాగ్రత్తగా వెళ్ళి వస్తాం. పిల్లలు, మీరక్కడికి వెళ్లాలంటే నా శవం దాటి వెళ్ళండి. తల్లి చిలుక ఒక్కసారిగా అంత మాట అనగానే ఆ చిలుక పిల్లలు తల్లడిల్లిపోయాయి. ఉచితంగా దొరికే ఆహారం కన్నా కంటికి రెప్పలా కాచుకునే మా అమ్మే మాకు కావాలమ్మా. అవునమ్మా, నువ్వే మాకు కావాలి. మేము అక్కడికి వెళ్ళం. పిల్లల మాటలకు సంతోషపడుతూ తల్లి చిలుక ఆహారం కోసం పిల్లల్ని తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కాయ కాని పండు కాని కనపడ్డం లేదు. తిరిగి తిరిగి తల్లి చిలుకతో పాటు పిల్లలకి కూడా ఓపిక పోయింది. ఒక చెట్టు మీద తల్లి పిల్లలు వాలాయి. రోజూ మాకోసం నువ్వు ఆహారం తేవడానికి ఇంత కష్టపడతావా అమ్మా? అవును తల్లి, చూశారా, మన ముగ్గురం అప్పట్నుంచి ఆహారం కోసం వెతుకుతూ ఉన్నాం. ఎక్కడైనా ఒక పండు కాని కాయ కాని దొరికిందా? లేదమ్మా. తమ ఆహారం కోసం తల్లి పడుతున్న బాధను అర్థం చేసుకుంటాయి ఆ చిలుక పిల్లలు. అడవి మొత్తం తిరిగి చీకటి పడ్డాక గూటికి చేరుకుంటాయి. రాత్రంతా తల్లి చిలుక బాగా ఆలోచించి పిల్లలు కోరుకున్నట్టుగా ప్రభుత్వ బడికే పంపిస్తాను అని ఒక నిర్ణయానికి వస్తుంది. మరుసటి రోజున, పిల్లలు, మీరు ఆ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళండి. ఎక్కడైతే ఏముంది పిల్లలు, మీరు మీ కాళ్ల మీద మీరు నిలబడాలి. మీ ఆహారం మీరు సంపాదించుకోగలగాలి. కాని కింద జాగ్రత్త, ఎప్పటికప్పుడు చుట్టుపక్కల గమనిస్తూ కడుపు నింపుకుని రండి. ఇక ఆ రోజు నుంచి రాము, మైత్రి అనే అన్నా చెల్లె చిలుకలు ఆహారం కోసం బడికి వెళ్లి కడుపు నిండా తిని తమ తల్లికి తీసుకొస్తూ ఉంటాయి.